తమ గ్రామం అభివృద్ధి పథంలో ముందంజలో గర్వకారణంగా ఉందని సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం పన్యాల గ్రామం నుండి మన ఆర్సీ న్యూస్కు వచ్చిన సమాచారం మేరకు గ్రామాన్ని సందర్శించిన మన టీం ముందుగా గ్రామ అభివృద్ధిని పరిశీలించి తాజా మాజీ సర్పంచ్ తీగల శ్వేతా బుచ్చిరెడ్డి పనితీరుపై చేసిన ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్న ప్రజలు తమ సర్పంచ్ పాలన పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ, నియోజకవర్గంలో ఒక మూలన చివరి గ్రామంగా ఉండిన తమ గ్రామం ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడేదని బుచ్చిరెడ్డి మొదటి పర్యాయం ఎన్నికైన నుండి తమ గ్రామంలో అభివృద్ధి ప్రారంభమైందన్నారు. తన పనితీరు చూసిన తాము రెండో పర్యాయం కూడా తమ అభిమానంతో గెలిపించుకున్నామని తెలుపుతూ, రానున్న ఎన్నికల్లో అభివృద్ధి వైపు కృషి చేసిన వారికి తమ ఓటు ద్వారా కృతజ్ఞతలు తెలుపుకోవడం, మరొకసారి అవకాశం ఇవ్వడం రుణం తీర్చుకోవడానికి వచ్చిన అవకాశంగా భావించుకొనగలమన్నారు. తర్వాత పుడ్చబడ్డ పాడుబడ్డ బావులను పరిశీలించిన అనంతరం గ్రామానికి గర్వకారణంగా నిలిచిన మంజీరా నదిలోని చెక్ డ్యాంను పరిశీలించి ఆ తర్వాత గ్రామ సర్పంచ్ దంపతులు, ఉప సర్పంచ్ యాదగిరిలతో సమావేశమైన ఆర్సీ న్యూస్ బృందంతో సర్పంచ్ తీగల శ్వేత బుచ్చిరెడ్డి మాట్లాడుతూ, తమకు గ్రామానికి సేవ చేసే అవకాశం ఉద్యమకారుడు దివంగత పిఏసిఎస్ వైస్ చైర్మన్ అక్బర్ ద్వారా వచ్చిందని తెలుపుతూ, అవకాశాన్ని సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలని తన ప్రయత్నంలో తాజా మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు తమ గ్రామాన్ని దత్తత గ్రామంగా ప్రకటించడం, మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు ప్రోత్సహిస్తూ సంపూర్ణంగా సహకరించడంతో గ్రామంలో డివైడర్లు, బటర్ఫ్లై లైట్లు, మినరల్ వాటర్ ప్లాంట్, గాంధీ విగ్రహం, సీసీ రోడ్లు, గ్రామంలో బోర్లలోని నీటి వనరులు పెరగడానికి కారణమైన చెక్ డ్యాం తదితర అభివృద్ధి చేసుకుంటూ పోతున్నామని, ఇటు పాలకవర్గం సభ్యులు, ప్రజలు, యువత, మహిళలు తాము తీసుకున్న అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ సహకరించడంతోనే తాను తన టీం చేయగలిగిన మేర చేస్తూ వచ్చామని, వారు అందించిన సహకారం మరవలేనిది అన్నారు.
ఆ, ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు?
నా పేరు రవీందర్.
రవీందర్. మార్వేరు?
గంటెవిన రవీందర్.
గంటమైన రవీందర్ గారు, ఇప్పుడు మీరు ఎంతమందికి ఇప్పుడు సర్పంచ్ల పీరియడ్ అయిపోయింది, ఆ? ఐదేళ్ళు చేసిర్రు. వాళ్ళు ఏం చేసిర్రో వాళ్ళు చేయగలిగినంత చేసిర్రు, చేసిర్రు, అయిపోయింది. ఇప్పుడు మీరు ఇంతమంది ఇంతకుముందు కూడా వేరే వేరే సర్పంచ్లను పాలక వర్గాన్ని అన్ని చూసుకుంటూ వచ్చిర్రు, వేసిర్రు, ఓట్లు వేసిర్రు, అయిపోయింది. ఇప్పుడు ఈయన పీరియడ్లో ఎట్లా అనిపించింది ఈ ఐదేళ్ళల్లో ఈయన చేసిన దాని మీద?
బుచ్చన్న చేసింది, మంచిగానే అనిపించింది.
ఆ. మళ్ళీ రేపు పొద్దున సరే ఊర్లో ఇద్దరు నలుగురు నిలబడతారు, నలుగురు నిలబడతారు, ఆ? ఉంటారు, ఆశపట్టోళ్ళు ఉంటారు, తప్పేం లేదు.
మంచిగా చేసే వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేస్తాం, హెల్ప్ చేస్తాం.
మంచిగా చేసిన వాళ్ళకు ఎవరైనా చేస్తారు. ఈ ఇంకా దీనికి గ్రామంలో నీకు తెలిసిన కాడికి ఏమైనా సమస్యలు ర- వాళ్ళకే నాయకులకే ఉండేవి కదా, మనకు కూడా ఉంటాయి. ఇది చూసేది ఉండే, అది చూసేది ఉండే, గది చేయలేరు గిది చేయలేరు అన్నట్టు ఏమన్నా ఉన్నాయా నీ దృష్టిలో?
ఏం లేవు,
ఏం లేవు, పోతుంది అది తొ- తొవ్వున్నది. ఆ?
ఏం లేవు మా దృష్టిలో ఏం లేవు.
ఇంకా గా గా సంగతి అసలు పట్టించుకొని లేరు అన్నట్టు కానీ
ఏ మనకు అవి లేవు, ఆయన పట్టించుకోలేదు, చేసింది చేసిండు అంటున్నాడు.
ఆ, సరే మంచి.
ఈ ఐదేళ్ళు అయితే ఎల్లా మంచిగా అయింది సార్.
ఈ ఐదేళ్ళ
పదేళ్ళ నుంచి మంచిగా, పదేళ్ళ నుంచి
ఈ గత రెండు టర్మ్ల నుంచి కూడా ఇంతకు ముందు కూడా సర్పంచ్గా ఆయనే ఉండేనా?
పదిహేను
సరే, ఇప్పుడు ఈయన రెండోసారి కూడా సర్పంచ్గా అయిపోయింది, మూడోసారి కూడా అవుతాడని చెప్పేసి గ్రామస్తుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
మూడోసారి కూడా అవుతాడు.
సరే, సంతోషం. వేరేటోళ్ళు కూడా నిలబడితే నిలబడని, ఎంతో మంది నిలబడే అవకాశం నిలబడే అవకాశం అందరికి ఉంటుంది,
నిలబడదామంటే నిలబడతారు.
ఉంటుంది.
అందరు నిలబడవచ్చు.
ఎవరు అదృష్టం ఉంటే వాడు గెలుస్తాడు.
అదృష్టం ఉంటే కాదు, ప్రజల ఆదరణ పొంది ఉంటే, ప్రజల
ప్రజల దిక్కే
ప్రజల దిక్కేలే.
ఆదరణ ఎవరైతే ఎక్కువ మంది ఓట్లు పొందుతారో వాళ్ళు గెలుస్తారు.
అదృష్టం
మంచిదండి, thank you.
ఇక మా పిల్లగాడు ఉప సర్పంచి, ఆయన సర్పంచ్, ఇక ఇద్దరు మంచిగా కలిసి ఆయనకి అనుకుంటా మంచిగా.
అదే అదే మరి ఒక్క అభివృద్ధి అనేది ఒకరితోని కాదు, ఒకరితోని కాదు, ఇద్దరు కలిసి అందరు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి అవుతుంది.
అంటే జాయింట్ అకౌంట్ పెట్టిండు కదా సార్ ఇప్పుడు. ఆ అభివృద్ధి అవుతుంది.
అది
వీళ్ళ పేరు ఎట్లా మంచిగా అయిందని కూడా ప్రజలు కూడా అనుకో అంటారు, అనుకుంటున్నారు.
అదే.
అనుకోవాలంటే అలా లోపట కూడా ఉండాలి.
ఆ
పెద్ద మనిషి నమస్తే, ఏం పేరు
నమస్తే, నా పేరు సర్పంచ్ పేరు చెప్పాను.
నీ పేరు చెప్పు.
నా పేరు మల్లేశం, దొంతుల మల్లేశం,
ఏం మల్లేశం అంటారు? దొంతుల మల్లేశం. మనది ఎక్కడ? పన్యాల గ్రామం.
పన్నెల గ్రామం,
ఇప్పుడు మీరు ఎంత ఉంటారు వయసు, ఏజ్?
అరవై రెండు.
అరవై రెండు. మీరు ఓటు హక్కు అంటే పద్దెనిమిది ఇరవై ఏళ్ళకి వచ్చినా నలభై ఏళ్ళ నుంచి ఓట్లు వేస్తూ ఉన్నారు, సర్పంచ్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వేస్తూనే ఉన్నారు.
వేస్తా వేస్తా
సరే, ఇప్పుడైతే ఇక సర్పంచ్ల పీరియడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఉన్న కాడికి చేసిన ఇప్పుడు సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆ బుచ్చిరెడ్డి, ఏం పేరు, శ్వేత బుచ్చిరెడ్డి, ఆ వాళ్ళకు వీళ్ళ వాళ్ళ పీరియడ్ల అభివృద్ధి పర్వాలేదు అనిపించిందా, బాగా అనిపించిందా, ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది సార్.
బాగా అనిపించింది గతంలో ఉన్న సర్పంచ్ల కంటే కూడా.
మా మా కంటే మెరుగైంది. మా ఊరు మదన్ రెడ్డి దత్తత తీసుకుండు, అన్నీ ఏం పని లేకుండా కంప్లీట్ చేసేసిన
అన్ని సమస్యలు ఏమున్నా కానీ కంప్లీట్ చేసి
కంప్లీట్ చేసినాం. సీసీ రోడ్లు ఇచ్చిండు మాకు, ఏ అంటే అది సహకారం ఇచ్చిండు, సాయం చేసిండు.
బంద్ చేయి. మీ పేరు?
నారాగౌడ్.
నారాగౌడ. ఇప్పుడు ఈ సర్పంచ్ ఉన్నాడు కదా, ఐదేళ్ళు చేసిండు, టైం అయిపోయింది, దిగిపోయారు.
అవు
ఇప్పుడు మళ్ళీ వస్తాయి రెండు మూడు నెలల ఎలక్షన్లు వస్తాయి ఇక.
అవు
సరే, ఇప్పుడు పనిచేసింది మేము నర్సాపూర్ నుంచి వచ్చినాం, మాది ఆర్సీ న్యూస్.
అదే
మరి సర్పంచులు ఏ ఏ గ్రామంలో ఎట్లెట్లా పనిచేస్తారు, వాళ్ళు ప్రజల ఆదరణ పొందే విధంగా పనిచేస్తురా, చేసిరా, లేకపోతే ఏ మా చేసిండు ఉన్నాడా అంటున్నాడు, పోయిండు అంటే పోయిండు అన్నట్టు ఉన్నదా?
అదే
మరి మీ గ్రామంలో ఎట్లున్నది సర్పంచ్ మీద అభిప్రాయము, ప్రజలకు ఎట్లున్నది, గ్రామం గురించి చేసిన అభివృద్ధి గురించి ఆయన మీ అభిప్రాయం, ప్రజల అభిప్రాయం ఏముందని చెప్పి నేను అడగనికి వచ్చిన.
మంచిగానే ఉన్నది, మంచిగానే చేస్తున్నాడు, మంచిగానే అదే మంచిగానే చేస్తున్నాడు.
మళ్ళీ ఏమైంది నీ అభిప్రాయం?
అంతే.
ఏముంది,
ఆ?
చేసిండు, చేసిన కాడికి చేసిండు, చేసిన కాడికి ఆయన చేసిండు.
ఆ? చేసిన కాడికి చేసిండు. ఇప్పుడు గతంలో ఎంతో మంది సర్పంచ్లను చూసిర్రు, ఇద్దరు నలుగురిని పది మందిని, పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి.
ఆ, చేసిండు.
వాళ్ళందట్లో ఇప్పుడు చేసిన పీరియడ్ చేసింది అయితే ఇప్పుడు ఈ పీరియడ్లోనైతే
చేసిండు, ఇప్పుడైతే చేసిండు. రోడ్లు బిల్లు చేసిండు, బాగానే చేసిండు. ఈయన సాధ్యమైన కాడికి ఆయన చేసిండు.
ఆ,
మంచిగా చేసిండు.
సంతోషం. ఉమ్, నీ పేరు ఏం పేరు?
సంతోషం.
సాయిలు
సాయిలు. వారు వేరు?
మా
కొప్పుల.
కొప్పుల సాయిలు.
చే.
మంచిదబ్బా. హలో నమస్కారం అండి. మనం ఉన్నాం ఇప్పుడు మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం హత్నూర మండలం పన్యాల గ్రామం. పన్యాల గ్రామంలో గ్రామ సర్పంచ్ పన్యాల బ బడంపేట అనే రెండు గ్రామాలకు కలిసి సర్పంచ్గా ఉన్నటువంటి తీగల శ్వేత బుచ్చిరెడ్డి వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఇంతకుముందు ఒక వన్ అవర్ నుంచి గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి చేయగలిగారు, చేసిర్రు, ఇంకా ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి మనం చూసినాం. మనకు ఉన్న సమాచారం కాడికి నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో ఉన్నటువంటి గ్రామం అని చెప్పేసి మనకు వచ్చిన సమాచారం మీదకి ఒకసారి గ్రామాన్ని సందర్శించాల్సిన అవసరం ఉంది. మరి బుచ్చిరెడ్డి గారు కూడా రెండోసారి, ఫస్ట్ వాళ్ళు ఆయన ఉండే సర్పంచ్గా, తర్వాత వాళ్ళ భార్య ఉన్నారు, వాళ్ళిద్దరు కలిసి తర్వాత అక్కడ గ్రామ ఉప సర్పంచ్ యాదగిరి కూడా ఉన్నాడు, యాదగిరి గారు. వీళ్ళందరూ కలిసి ఒక టీం వర్క్ చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నారని చెప్పేసి ఆ గ్రామం నుంచి ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ మీద ఒకసారి నిజంగా కూడా మరి ఎంతవరకు ఏం చేయగలిగారు, ఏమంత సంతోషము, ఏమంత అభివృద్ధి అయింది, వాళ్ళంతా సంతోషపడే గర్వపడే అభివృద్ధి ఏమైంది తెలుసుకుందాం. ప్రత్యక్షంగా తెలుసుకొని వాళ్ళని కూడా కలిసి వాళ్ళను కూడా వాళ్ళ అభిప్రాయాలు చే వాళ్ళ దాంట్లో అభివృద్ధి చేయడంలో వాళ్ళకి జరిగినటువంటి ఇబ్బందులు కానీ సాధక బాధకాలు అవన్నీ విషయాల గురించి ఒక పది పదిహేను నిమిషాల సమయం కోరినాం. కోరిన దానికి వాళ్ళు ఇచ్చినారు. సంతోషం. నమస్కారం బుచ్చిరెడ్డి గారు.
నమస్తే.
మాకు సంతోషం ఇవాళ ఒక గర్వకారణం. నేను చూసిన కాడికి నర్సాపూర్ నియోజకవర్గంలో మండల కేంద్రాలల్లో ఒక మండలం అభివృద్ధి పథంలో ఉంది, ముందుంది. సరే, గ్రామాల విషయాలకు వచ్చినట్టయితే మీ కాస పన్యాల గ్రామము బాగుంది, సంతోషం. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుగా అంతకంటే ముందు మీరు రాజకీయ ప్రవేశము, మీ విద్య, తర్వాత మీ బాల్యం కానీ ఒక నిమిషం రెండు నిమిషాలు ఈ రాజకీయము పరిస్థితులు ఎందుకు వచ్చింది ఇట్లా వాతావరణం అనేది ఒక రాజకీయ ప్రవేశం, ప్రజాసేవ.
అందరికీ నమస్కారం. నా పేరు తీగల బుచ్చిరెడ్డి. నేను పన్యాల సర్పంచ్గా గత ఐదేళ్ళు చేసిన, ఇప్పుడు ఐదేళ్ళు మా భార్య చేసారు. మొత్తానికి మా కుటుంబానికి పది సంవత్సరాలు చేసే అవకాశం వచ్చింది. అయితే నేను చదువుకుంది ఐటీఐ, అప్రెంటిస్ చేసిన, దాని తర్వాత వ్యవసాయమే. అది మొదటి నుంచి కూడా వ్యవసాయ కుటుంబం, ఊర్లోనే పెరిగినాం, ఊర్లోనే ఉన్నాం. అయితే రాజకీయాలకు మాత్రం అనుకోకుండానే వచ్చింది. నాకు వ్యవసాయం అంటేనే ఇంట్రెస్ట్ మొదటి నుంచి కూడా. ఎప్పుడైనా మా దివంగత పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ అక్బర్ గారి వల్ల నేను రాజకీయాలకు వచ్చిన. ఆయన నన్ను అనుకోకుండా సర్పంచ్ జనరల్ వస్తే నువ్వు రావాలి, చేయాలి, సర్వీస్ చేస్తూ కావాలని నన్ను బలవంతంగా ముందుకు తెచ్చిరు. ఆయన తెచ్చి వెన్నంటుండి బాగా సపోర్ట్ చేసి నన్ను సర్పంచ్ చేయరు. అదే పదంలో అదే టైంలో తెలంగాణ కూడా వచ్చింది. నేను సర్పంచ్ అయిన తర్వాత ఒక ఎనిమిది నెలలకు, ఆరు నెలలకు, నాలుగు నెలలకు తెలంగాణ వచ్చింది. దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వచ్చింది. దాంట్లో మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మా అదృష్టమేమో అలాంటి టైంలో సర్పంచ్గా రావడం, తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, అట్లాగే మదన్ రెడ్డి గారు, అక్బర్ భాయ్ అనే వ్యక్తి, వీళ్ళందరి సపోర్ట్ వల్ల ఊరిని ఒక ప్రణాళికబద్ధంగా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. దానికి గ్రామ ప్రజలు కూడా మాకు బాగా సహకరించారు. ఏది చెప్తే అది వాళ్ళు విని సహకరించారు కాబట్టి చేయగలిగినాం. దానికి ముఖ్య కారకులు కూడా అక్బర్ అండ్ మదన్ రెడ్డి గారు.
సంతోషం. మీ గ్రామాన్ని కూడా దత్తత గ్రామంగా కూడా ప్రకటించి ఆ రకంగా కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిర్రు, ఆ అభిమానం మీరు పొందిర్రు, పొందిర్రు. ఆయన కూడా చూపిండి చూపి చేసి చేసుకుంటూ వచ్చినాను.
గ్రామజ్యోతిలో అప్పుడు మా ఊరిని దత్తత తీసుకున్న ఎమ్మెల్యే గారు. అప్పుడు ఊరంతా కంప ముళ్ళతోటి అసలు సీస్ మొత్తం బుద్ధ రోడ్లతోటే ఉండే ఊరు. మన ఎస్పీ గారు, అప్పటి ఎస్పీ గారు సుమతి గారు, మదన్ రెడ్డి గారు ఇద్దరు ఊర్లోకి వచ్చినప్పుడు ప్రోగ్రామ్ చేస్తే ఊర్లు ఇట్లా కూడా ఉంటాయా అని ఆమె మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఒక రెండు మూడు నెలలు జేసీబీలు పెట్టి ఊరంతా రోడ్లన్నీ సాఫ్ చేసి చెట్లన్నీ వీకేసి ఒక రూ ఊరుకు ఒక రూపురేఖలు అనేది మార్చడం అదే మొదటి మొదటిసారి.
పల్లె ప్రగతి, పల్లె గ్రామజ్యోతి.
పల్లె అప్పుడు గ్రామజ్యోతి, పల్లె ప్రగతి తర్వాత వచ్చింది. ఇప్పుడు గ్రామజ్యోతి, గ్రామజ్యోతిలోనే మొదటిసారి ఒక రెండు నెలలు కష్టపడి ఊరంతా ఎక్కడ అన్ని లేని రోడ్లు తీసేయడం, పోయిన రోడ్లన్నీ మూసుకుపోయిన రోడ్లన్నీ తెరిపి పునర్ పునర్నిర్మాణం చేసి పెంట కుప్పలను ఊర్లోకి వెళ్ళి తీసేసి ఊరిని ఒక ఒక పద్ధతి ప్రకారం చేయగలను.
ఓకే, ఫస్ట్ పునర్ పునరుద్ధరించి అదే
దాని తర్వాత ఇంక ఎప్పుడైనా ఏ సీసీ రోడ్లు వచ్చినా ఏది వచ్చినా మాకు అత్యధిక ఫండ్స్ ఇచ్చిండు ఆయన. ఇచ్చిన కొద్ది చేస్తూ పోయినాం. ఇంచుమించు నైంటీ పర్సెంట్ సీసీ రోడ్లు అయిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేసినాం. ఓపెన్ డ్రైనేజీలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి. మిషన్ భగీరథలో రెండు ట్యాంకులు ఆ ఊరికి, పన్యాలకి, బడంపేటకు ఒక ట్యాంక్ ఇచ్చారు. ఇంటింటికి లైన్ వేసినాం. ప్రతి దగ్గరికి నీళ్ళ సమస్య కూడా తీరిపోయింది. ఒకప్పుడు నేను నేను ఫస్ట్ మొదట సర్పంచ్ అయినప్పుడు నీళ్లకు క్యాన్లు సైకిళ్ళ మీద కట్టుకొని, బైక్ల మీద కట్టుకొని ఎక్కడెక్కడికో తిరిగి తెచ్చుకుంటారు. అట్లాంటిది ఇప్పుడు ఇంటి దగ్గరికే నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. మాకు ఒక స్కూల్ ఒకటే మాకు మిగిలిపోయింది, చేయలేకపోయినాం పది సంవత్సరాల్లో కూడా. హై స్కూల్ వరకు ఇబ్బంది అయింది. ప్రైమరీ స్కూల్ చేయగలిగినాం. అది కూడా మాకు సద్గురు ఫౌండేషన్ అనే ఫౌండేషన్ ఒకరిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ డెబ్బై లక్షలతోటి నిర్మాణం చేసినాం. హై స్కూల్ వరకు వస్తే కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఒక పదిహేను లక్షలతోటి కాంపౌండ్ వాళ్ళు బేస్మెంట్ లేపగలిగినాం. దాంట్లో ఇంకొక నాలుగు రూమ్లు వేసి ఆ కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ చేసినట్టే స్కూల్ కూడా కంప్లీట్ అవుతుంది. చెక్ డ్యామ్ అనేది ఇంకా అన్నిటికంటే పెద్ద అసెట్ మా ఊరికి.
ఉమ్.
దాన్ని ఎనిమిది కోట్లతోటి ఎమ్మెల్యే గారు ఇష్టపడి మొట్టమొదట శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్ కూడా చేసుకున్నాం ఎయిటీ పర్సెంట్ వరకు, ఇంకా ట్వంటీ పర్సెంట్ మిగిలి ఉంది. అట్లాగే దాని కింద నుంచి లో లెవెల్ కాజ్వే కూడా హరీష్ రావు గారు అక్కడికి వచ్చినప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా చేయాల్సి ఉంది. ఒకవేళ లో లెవెల్ కాజ్వే అయినట్టుంటే పన్యాల నుంచి అటు నేషనల్ హైవే నాందేడ్ హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో హైవే చేరగలుగుతాం, జేఎన్టీయూ పక్కనే ఆ అవకాశం ఉన్నది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం సహకరించి అది కంప్లీట్ చేస్తారని కోరుకుంటున్నా. అట్లనే మా ఊరికి ఒక కోటి ఇరవై ఐదు లక్షలతో సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ అయింది. అది టెండర్ స్టేజ్లో ఉంది. దాన్ని కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఆ, ఉప సర్పంచ్ గారు యాదగిరి గారు ఒక నిమిషం మాట్లాడండి. ఇప్పుడు మీరు ఆ, గతంలో కూడా ఉప సర్పంచ్ ఉన్నారా మీరు?
లేదు.
సరే, ఇప్పుడైతే ప్రజెంట్ ఉప సర్పంచ్ ఉన్నారు, పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఐదేళ్ల కాలం మీరు చేసిన అభివృద్ధి, గ్రామంలో అభివృద్ధిపై మీరు చేసిన కాలము, మీరు మీకు సంతోషం అనిపిస్తుందా? మీరు పది బాధ్యతలు తీసుకోకముందు ఎట్లుండే గ్రామ పరిస్థితి, ఆ తర్వాత ఇప్పుడు ఎట్లుంది?
నా పేరు యాదగిరి, పన్యాల విలేజ్ ఉప సర్పంచ్.
ఆ,
మా గ్రామంలో మొదట నేను అయితే ఉప సర్పంచ్ కాకముందు ఏముండే అంటే మట్టి రోడ్లు ఉండే.
అదే
గ్రామ జ్యోతిలా మట్టి రోడ్లు వేసినాం ఫస్ట్. మట్టి రోడ్ల తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ ప్రతి కాలనీలో సీసీ రోడ్లు అయిపోయినాయి. సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు డ్రైనేజ్ వచ్చేసరికి డ్రైనేజ్ కూడా కంప్లీట్ అయినాయి. Underground plus open drainage. Open drainage first ఉండే, ఇప్పుడు కొత్తగా కట్టేసేటి అన్ని అండర్ అండర్ గ్రౌండ్ చేసేస్తున్నాం. అదే అయిపోయింది. ఈ వాటర్ ప్రాబ్లం కూడా లేదు. ఈ గ్రామ పంచాయతీ తరపున ఇది మినరల్ వాటర్ కూడా త్రాగునీటికి అవి సప్లై చేపిస్తున్నాం. ఇంకోటి వచ్చేసి ఊర్లో మీరు చూసే ఉన్నారు, చూసారు డివైడర్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వైకుంఠధామం కానీ అన్ని మీరు చూసి ఉన్నారు. ఇంకా చాలా అభివృద్ధి చెందింది. ఇంకా ఎక్కడన్నా మిగిలిపోయినాయి ఉంటే అవి కూడా చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోయినాయి రోడ్లు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మాకు లింక్ రోడ్లు కావాలి. ఈ నేషనల్ హైవేలు ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఆ హైవేలకు రోడ్లు కావాలి మెయిన్. ఆ రోడ్లు అయిన అయినట్టుంటే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇంకా మీరు చూసున్నారు ఇప్పుడు నర్సరీ కానీ, వైకుంఠధామం కానీ, క్రీడా ప్రాంగణం కానీ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి పనులు. ఇంకో నైన్ ఇంకో టెన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు, అక్కడక్కడ మిగిలిపోయినాయి. మీరు చూసున్నారు కదా డివైడర్లు.
ఆ, చూసినాము చూసినాం. ఉమ్, మంచి మంచి. మీకు సంతోషం ఉందా మరి?
చాలా సంతోషంగా ఉంది.
ఆ? మీ పీరియడ్లో మీకు చేయగల ఇవి
సంతోషం. ఆ పీరియడ్లో ఉన్న అభివృద్ధి పనులు జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
సంతోషం.
ఇంకా కూడా గ్రామంలో మీరు ఈ సర్పంచ్గా పదేళ్ళ కింద వచ్చిర్రు. అప్పుడు ఫస్ట్ అయితే రాజకీయం ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు అని పరిస్థితులను బట్టి వాళ్ళు ప్రోద్బలంతో వచ్చిర్రు అని అంటున్నారు, సంతోషము. అయితే మీరు అప్పుడు సరే, మీరు గ్రామంలో పౌరులు, మీరు కూడా యువకులు, మీరు గ్రామంలో మీ సమస్యలు కూడా మీ దృష్టిలో ఉన్నాయి. ఏం ఏమని అక్కడక్కడ తిరిగినప్పుడు ఇవి ఉంటే బాగుంటుంది, ఇవన్నీ ఇట్లా అని అట్లా మీరు అనిపించినవి అవన్నీ ఎంత హండ్రెడ్ పర్సెంట్ సమస్యలు పరిష్కారం చేసుకోగలిగిరా? ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మేము ఊరు లోపల వరకు అయితే సాటిస్ఫాక్షన్గా సమస్యలు సాల్వ్ చేసుకోగలిగినాం.
అవే
కొన్ని లింక్ రోడ్లు ఒకటే మాకు పెద్ద కోరిక, అదొకటి నెరవేరలేదు. ఒకటి త్రిబుల్ ఆర్ రోడ్, ఇప్పుడు వచ్చే త్రిబుల్ ఆర్ రోడ్ నుంచి నాందేడ్ హైవే కనెక్ట్ అయ్యే అవకాశం మా దగ్గర ఉంది. అది నక్షలో కూడా ఉన్న బాట ఉన్నది, కాసాల నుంచి పన్యాల వరకు, ఇక్కడ కొన్యాల బ్రిడ్జ్ వరకు. అది కలిపినట్టుంటే మేము ఈజీగా అక్కడ హైవేకి వెళ్ళినా త్రీ కిలోమీటర్స్, ఇక్కడ త్రిబుల్ ఆర్కి వెళ్ళినా త్రీ కిలోమీటర్స్లో చేరుకోగలుగుతాం. మా ఊరు నుంచి కూడా ఎక్కడ రాకపోకలు చేస్తే పబ్లిక్ కూడా నర్సాపూర్ కానీ సంగారెడ్డికి కానీ హైదరాబాద్ పోవడానికి కూడా ఇంకా ఒక షార్ట్ వే దొరుకుతుంది. దానివల్ల దానివల్ల మా ఊరి అభివృద్ధే కాదు, జనాలకు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. జోగిపేట నుంచి వచ్చేది చౌట్కూరు నుంచి పన్యాల మీదుగా కాసాల్ త్రిబుల్ ఆర్ రోడ్ అంటే చాలా దగ్గర రోడ్ అది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చాలా రోజులు ప్రయత్నం కూడా చేస్తున్నాం, కానీ దానికి అవకాశం ఎప్పుడు కలగలే. అవకాశం వస్తే అది అది జరిగినట్టుంటే మా ఊరి అభివృద్ధిలో ఇంకా అన్ని అది ఒక కీ రోల్ అవుతుంది, ఊరి మార్పుకు అవకాశం ఉన్నది.
కీరో
అట్లనే మా ఆ ఊర్లో కానీ ఈ ఊర్లో కానీ రెండు పెద్ద బావులు ఉండే. బావులు అంటే ఏవో తాతల కాలం, ఇప్పుడే కాదు, ఒక్కొ ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరా ఎకరా బావులు ఉండే.
అదే
ఆ మదన్ రెడ్డి గారి సహకారంతో ఆ రెండు బావులు కూడా కూర్చున్నాం. అవి ఇప్పుడు పిల్లలకి క్రీడా ప్రాంగణంగా బాగా ఉపయోగపడుతున్నాయి. రాత్రి అయితే చాలు, సాయంత్రం అయితే అసలు ఆటలు అనేది బాగా చేసిర్రు. నాకు అది బాగా అనిపిస్తుండే, ఈ పిల్లల్ని నీళ్ళకి బయట ఎట్లా పడేయాలని, ఫోన్లు చూడడం కానీ టైం పాస్ చేయడం కానీ జరుగుతుండే ఇప్పుడు చూసిన. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. సాయంత్రం అయితే పిల్లలందరూ గ్రౌండ్లో ఉంటారు, వాలీబాల్ కానీ కబడ్డీ కానీ అక్కడే ఆడుకుంటారు. లైట్లు కూడా అక్కడే అరేంజ్ చేసినాం. రాత్రి టెన్ వరకు నైన్ వరకు కూడా ఆడుకుంటారు. చెడు అలవాట్లకు దూరం అయ్యారు యువత కూడా, గేమ్స్ వైపు పోయారు.
ఆరోగ్యానికి.
అది చాలా మంచి పరిణామం, దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. పబ్లిక్ కూడా మాకు ఈ పదేళ్ళు చాలా సహకరించారు, వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పీరియడ్ హ్యాపీగా జరిగిందని అనుకుంటున్నాను నేను. I'm very happy.
ఇంకా గుర్తుంచుకోదగ్గయి ఒక నిమిషం మీరు కూడా మాట్లాడండి అమ్మా. మీకు ఎట్లా అనిపించింది ఈ రాజకీయం? మరి మహిళలు ఇంటికే పరిమితం, కుటుంబానికి వంటగదికి ఇంటికి పరిమితం అని ఉంటుంది జనరల్గా. అయితే సందర్భంను బట్టి ఇక మహిళా రిజర్వేషన్ వచ్చిందేమో, వచ్చిన దానికి చేసిర్రు, సంతోషం. ఎట్లా అనిపించిందమ్మా మీ దృష్టిలో మీరు చేసిన ఈ ఐదేళ్ళ కాలము మీకు సంతోషకరంగా ఉందా?
యాక్చువల్గా మీరు అన్నట్టు నేను కూడా ఆ కోవకు చెందిందాన్ని, పెద్ద బయట ప్రపంచం చూసిందని కాదు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో టీచర్గా వర్క్ చేసేదాన్ని. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మానేయాల్సి వచ్చింది. ఆ టైంలోనే అనుకోకుండా అవకాశం వచ్చింది, లేడీ రిజర్వేషన్ వచ్చింది. పెద్ద అవగాహన అయితే లేదు. ఫస్ట్లో మా హస్బెండ్ రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా నేను ఆయనను సపోర్ట్ చేయలేదు. ఉమ్, కానీ ఆ ఐదేళ్ళు కూడా ఆయనను చూసి చూసి నేను మారిపోయినాను. ఆయన ఎప్పుడు కూడా అనుకో, ఎప్పుడు నేను ఏం చేయాలి, ఊరికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉంటుండే ఆయనకి. ఎప్పుడు చూసి చూసి మారిపోయినాను. ఆ, అనుకోకుండా కేసీఆర్ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ వచ్చింది. చాలా సంతోషం. నా నాలాంటి మహిళలు చాలా మంది వచ్చిండ్రు. నేను ఒక్కటే చెప్తాను, మనకు పెద్ద తెలియకపోవచ్చు, మన భర్తలే అన్ని చేస్తుండొచ్చు, కానీ కొంత పని పట్ల అయితే అవగాహన ఉంటుందండి. ఎవరైనా అధికారులు వచ్చినా, ఎమ్మెల్యే గారు వచ్చినా, కలెక్టర్ గారు వచ్చినా ఖచ్చితంగా స్టేజ్ పైన మన గొంతు వందల మందికి వినిపించాలి. కొంత పనుల మీద అయితే అవగాహన ఉంటుంది. చాలా మంది ముందుకొచ్చి మాట్లాడారు. అలా మాట్లాడ మాట్లాడితే మనకు చాలా వాల్యూ పెరుగుతుంది. నేను అబ్జర్వ్ చేసింది అయితే అది. అంతేకాకుండా మనకు అపోజ్ చేసే వాళ్ళు కూడా ప్రశ్నించేయడానికి కొంచెం వెనకాడుతుంటారు. నేను చాలా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ఆ, అబ్బాయిలు చూస్తే ఒకలాగా మాట్లాడడం, ఆడవాళ్ళని మహిళా సర్పంచ్లు ఉంటే ఒకలాగా మాట్లాడడం చూసినాను. అలాంటివన్నీ కూడా కొంచెం ఆ, మన గొంతు బయటకు వినబడ వందల మందిలో బయటకు వినబడితే ఏమవుతుందంటే ప్రశ్నించే గొంతు కొంచెం ఆలోచన చేస్తుంది అనమాట. మనం అడగాల వద్దా, మాట్లాడితే బాగుంటుందా లేదా అని. అభివృద్ధి పరంగా అయితే కూడా మాకు ఈ ఐదేళ్ళు కూడా చాలా అవలీలగానే చేసినామండి పాలన. ఎందుకంటే గతంలో ఆయనకు కూడా గతంలో ఆయన చేసిండ్రు కాబట్టి ప్రజ ప్రజల సహకారంతో ఈ ఫైవ్ ఇయర్స్ కూడా చాలా అభివృద్ధి చేసుకున్నాం గ్రామాన్ని.
సంతోషం, thank you అండి. తర్వాత ఇప్పుడు ఇక విషయంలోకి వచ్చినట్టయితే మనకు ఇక్కడ ఏమైందంటే మెదక్ జిల్లా నర్సాపూర్లో సరే మదన్ రెడ్డి గారు గత రెండు సమ రెండు టర్మ్లు ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఉన్నప్పుడు ఈ గ్రామము శివార్ గ్రామము, శివార్ మండలం, శివార్ గ్రామము, తర్వాత ఇక్కడ అభివృద్ధి పూర్తిగా వెనుకబడి ఉన్నదని చెప్పేసి ఇక ఇక్కడ తను మంచి పనిచేస్తాడు, ఉత్సాహవంతుడు ఉన్నాడు, గ్రామం పట్ల గ్రామాభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉన్నది ఈ వ్యక్తికి, ఈ యువకునికి అని చెప్పేసి ఒక నమ్మకం ప్రకటించి తనకు తన అక్బర్ అనే ఒక తన బి బీఆర్ఎస్ ఉద్యమకారుడు, అతను అందరు కలిసేసి నిలబెట్టుకున్నారు. తర్వాత ఆ నమ్మకం తన మీద ప్రకటించారు. తాను కూడా ఆ నమ్మకం కాపాడుకుంటూ గ్రామాభివృద్ధికి కృషి చేశారు. నిరంతర కృషి ఫలితంగా ఈరోజు ఈ అభివృద్ధి ఉంది. అయితే ఇప్పుడు కొంచెం ఏంటంటే ఒక తేడా, ఇక్కడ మదన్ రెడ్డి గారు లేకపోయారు, ఆమె సునీతారెడ్డి సేమ్ పార్టీ బీఆర్ఎస్ అయినా సునీతారెడ్డి ఎమ్మెల్యేగా వచ్చారు. తర్వాత రాష్ట్రంలో పార్టీ ఇప్పుడైతే కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ వచ్చింది. ఇవన్నీ కొన్ని డౌట్స్ ఉన్నా ఈ గ్రామాభివృద్ధి కోసం అందరూ కూడా ఒక అంకిత భావంతో పనిచేసే ఒక సర్పంచ్ గారు కానీ, ఉప సర్పంచ్, పాలక సభ్యులు, గ్రామ ప్రజలు, యువత అందరూ కూడా గ్రామాభివృద్ధిలో ఒక ఇంట అంకిత భావంతో ఉన్నారు, ఆసక్తితో ఉన్నారు. అటువంటి గ్రామంకు ప్రభుత్వాలు వేరే వచ్చినా, మా ఎమ్మెల్యేలు లేకపోతే వ్యక్తులు మారినా, పార్టీలు మారినా ఇలాంటి గ్రామానికి తప్పకుండా అందరి సహకారం ఉంటుందని, ఉండాలని కోరుకుంటూ, ఇదే సహకారం ఇప్పటి వరకు ఏదైతే సహకారం మదన్ రెడ్డి గారి ద్వారా పొందిరో అదే సహకారం మళ్ళీ సునీతారెడ్డి గారి ద్వారా పొందుతారు. మళ్ళీ అదే సహకారం ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ప్రభుత్వంలో పొందిరో ఈ గ్రామం, అదే సహకారం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా అదే సహకారం అధికారుల నుంచి కానీ రాజకీయ వ్యవస్థ నుంచి కానీ పొందుతారని పొందుతారని ఆశిస్తూ, ఈ గ్రామం మళ్ళీ మనం విజిట్కి వచ్చేసరికి మళ్ళీ ఒక కనీసం దానికి దాని శక్తి మేర ఒక నాలుగు అడుగులు పది అడుగులు అభివృద్ధి పథంలో తప్పకుండా కల్పిస్తుందని కనిపిస్తుందని నా పూర్తి విశ్వాసం, మన ఆర్సీ న్యూస్ పూర్తి విశ్వాసం. మనకింత సమయం ఇచ్చి తమ గ్రామాభివృద్ధిలో తాము చేసిన కృషి, ఇంకా అవసరం ఉన్న విషయాలు కూడా తెలిపి తమ గ్రామ ప్రజల మీద ప్రజల సహకారంతో ఇదంతా చేయగలిగినాం. అదే సహకారం భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి నమ్ముతున్నటువంటి ఈ పాలకవర్గం కూడా అభిప్రాయము, వాళ్ళ ఆశాభావం కూడా మంచి పాజిటివ్ వాతావరణం, మంచి ఫలితాలను ఇస్తుందని నేను పూర్తిగా విశ్వసిస్తూ మనకి ఈ సమయం ఇచ్చినందుకు వీరందరికీ కృతజ్ఞతలు. Thank you.